ప్రభుత్వ వసతి గృహాలలో విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని ప్రత్యేక అధికారి బాబునాయక్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఇంటిగ్రేటెడ్ బాలికల వసతి గృహాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు అందిస్తున్న భోజనంతో పాటు హాజరు పట్టికను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి వారం ప్రభుత్వం సూచించిన విధంగా విద్యార్థులకు భోజన సౌకర్యాలు అందుతున్నాయా లేదా అని విద్యార్థులను ఆరా తీసినట్లు తెలిపారు. విద్యార్థులకు అందించే భోజనంలో నిర్వాహకులు నిర్లక్ష్యం వహించకూడదన్నారు. అంతేకాకుండా ఎప్పటికప్పుడు తాజా కూరగాయలు వండాలని వారికి సూచించారు. కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ లక్ష్మితో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
Government girls B C girls hostel Gajwel education hub visit చేయడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థులను అడిగి తెలుసుకోవడం జరిగింది. డైట్ మెన్యూ ఏ విధంగా నెలలో మొదటి వారము, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం ఏ విధంగా ఫాలో అవుతున్నారని మనకి ఇచ్చిన లిస్ట్ మెన్యూ ప్రకారము పిల్లలకు మరి సప్లై డైట్ అనేది కరెక్ట్గా అందుతుందా లేదా అనే ఉద్దేశంతో మరి మన గౌరవ కలెక్టర్ గారు చెక్ లిస్టు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేము పిల్లలకు అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి స్వయంగా మరి మన కిచెన్ రూమ్లోకి వెళ్ళి మరి ఏ విధంగా కుకింగ్ అవుతుంది అనే దాన్ని తెలుసుకోవడం జరిగింది. ఈ రకంగా మరి వారంలో ప్రతి వారం ఏమేమి ఇస్తున్నారు అనేది తెలుసుకోవడం జరిగింది. ఇది మరి ఇన్స్పెక్షన్ చేసినటువంటి వివరాలన్నీ కూడా రిపోర్ట్ రూపంలో, అలాగే మరి పిల్లలందరూ ఇక్కడ అవసరం ఏముందంటే ఇప్పుడు మరి వేడి నీళ్ళు స్నానం చేసేటప్పుడు వాళ్ళకి గ్రీజర్ అవసరం ఉందని కోరడం జరిగింది. అట్లాగే కొన్ని ఇక్కడ లైట్స్ కూడా కొన్ని రావట్లేదని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అది రిపోర్ట్ రూపంలో మన గౌరవ కలెక్టర్ గారికి మరి అందజేయడం జరుగుతుంది.